Welcome back to our channel. Sindhu లోయ నాగరికత. సింధు ప్రజలు స్వదేశీ వస్తువులను ఉపయోగించడానికి వాడిన ఎడ్ల బండ్లను ఏమంటారు? ఆన్సర్ ఎక్కా. సింధు ప్రజలు వ్యవసాయం ఈ కాలంలో చేసేవారు. ఆన్సర్ అక్టోబర్ నుండి ఏప్రిల్ వరకు. సింధు ప్రజలు ఏ ఋతుపవన కాలంలో పంటలు వేసేవారు? ఆన్సర్ ఈశాన్యం. సింధు నాగరికత ఈ యుగానికి చెందిన నాగరికత. ఆన్సర్ కాంస్య రాతి యుగం. మొహంజదారోలో మహాస్థానవాటిక ఆకారం ఏమిటి? ఆన్సర్ చతురస్రం. సిస్త్ అనగా? ఆన్సర్ ఇటుకల అరలు గల సమాధులు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కుండలు తయారు చేసిన యుగం? ఆన్సర్ మధ్యశిలాయుగం. సింధు ప్రజలు విస్తీర్ణంగా వాడిన లోహం? ఆన్సర్ రాగి. ఎర్రరాతి ఇసుకతో చేసిన మనిషి మొండెము ఎక్కడ లభించింది? ఆన్సర్ హరప్పా. సింధు నాగరికత కంటే ముందు వెలిసిన పట్టణం? ఆన్సర్ అమ్రి. వంటె అవశేషాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ కాలిబంగన్. కుమ్మరి చక్రం అవశేషాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ బన్వాలి. బార్లీ అవశేషాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ బన్వాలి. బన్వాలి ఎక్కడ ఉంది? ఆన్సర్ హర్యానా. బన్వాలి ఏ నది ఒడ్డున ఉన్నది? ఆన్సర్ సరస్వతి నది. సింధు ప్రజలు పూజించిన జంతువు? ఆన్సర్ ఎద్దు. సింధు ప్రజల ప్రధాన ఓడరేవు? ఆన్సర్ లోథాల్. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన చెట్టు? ఆన్సర్ రావి చెట్టు.
రాతి బాణాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ కోట్ డీజీ. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన పక్షి? ఆన్సర్ పావురం. సింధు ప్రజలకి తెలియని లోహం? ఆన్సర్ ఇనుము. సింధు ప్రజల ప్రధానంగా ఆట ఏది? ఆన్సర్ చదరంగం. సింధు నాగరికత ఆర్యుల దండయాత్రలు కారణమని పేర్కొన్నది ఎవరు? Answer Mortimer Wheeler. భూగర్భ మురికినీటి పారుదల వ్యవస్థ. ధాన్యాగారాల గల నగరం అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ హరప్పా. సింధు నాగరికతలో జనాభా మరియు వైశాల్యం దృష్ట్యా అతిపెద్ద నగరం ఏది? ఆన్సర్ మొహంజదారో. సింధు నాగరికతలో నగరాలు అన్నిటిలోనూ తూర్పు దిక్కున ముఖద్వారం కలిగిన నగరం? ఆన్సర్ లోథాల్. అన్నిటికన్నా విశాలమైన వీధి ఏమని అంటారు? ఆన్సర్ రాజా వీధి. తూర్పు పడమర వీధులను ఏమని అంటారు? ఆన్సర్ ఉపవీధులు. ఉత్తర దక్షిణ వీధులను ఏమని అంటారు? ఆన్సర్ ప్రధాన వీధులు. పాచికలు ఎక్కడ బయటపడ్డ ప్రదేశం? ఆన్సర్ లోథాల్. సింధు ఆట బొమ్మలలో అధికంగా లభించిన బొమ్మ ఏంటి? ఆన్సర్ బండి బొమ్మలు. సింధు నాగరికత వాసులు సముద్ర వాణిజ్యం ముఖద్వారం? ఆన్సర్ దిల్మున్. ఏడుసార్లు వరదలకు గురైన ప్రాంతం? ఆన్సర్ మొహంజదారో. మూడుసార్లు వరదలకు గురి అయిన ప్రాంతం? ఆన్సర్ చెన్హుదారో. భూమి మీద మానవుడు ఉపయోగించిన లోహం? ఆన్సర్ రాగి. Thanks for watching. Please do subscribe.